ఈ వీడియో జన సైనికులకు అండ్ టీడీపీకి చాలా చాలా ఇంపార్టెంట్. అటు టీడీపీ వాళ్ళు ఇటు జనసేన వాళ్ళు ఒక్క సెకండ్ కూడా మిస్ అవ్వకుండా ఈ వీడియోని చూడండి. ఎందుకంటే భయంకరమైన నిజాలు ఇప్పుడు ఈ వీడియోలో ఉంటాయి. ఏంది ఆ భయంకరమైన నిజాలు అని అంటే, చంద్రయ్య కుప్పంలో ఓడిపోయే పరిస్థితి ఉంది, హిందూపూర్లో బాలయ్య కూడా ఓడిపోయే పరిస్థితి ఉంది, మంగళగిరిలో లోకేష్ గారి పరిస్థితి ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది. భయంకర నిజమైనది ఏంది ఇంకొకటి అని అంటే, టీడీపీ దాదాపు డెబ్బై నుంచి డెబ్బై ఐదు స్థానాల కంటే ఎక్కువగా గెలిచే పరిస్థితి లేదు. ఇవన్నీ మాట్లాడదాం ఈ వీడియోలో. సో అందుకు ఈ వీడియో భయంకరమైంది అని అంటున్నా. కుప్పంలో చంద్రయ్య ఓడిపోవడమా అని చెప్పేసి అనుకోవచ్చు. ఎస్, ఎందుకు ఓడిపోరాదు? మన కామారెడ్డిలో కేసీఆర్ ఓడిపోలే, పాత సీఎం, కొత్త సీఎం, సీఎం అభ్యర్థిగా ఉన్నాడు, కామారెడ్డిలో పోటీ చేశాడు రేవంత్ రెడ్డి, ఓడిపోయిండు కదా. జరుగుతాయి అంతే కొన్ని. ఎందుకు జరుగుతాయో నాకు తెలిసినంత వరకు చిన్న చిన్న పాయింట్స్ అయితే చెప్తా. ఎందుకంటే కుప్పంలో నిన్న సిద్ధం సభ జరిగింది. జగన్ అక్కడ మామూలుగా రెచ్చిపోలేదు, అసలు బీభత్సంగా ఒక సెంచరీ కొట్టాడు అనుకో, ఓ యాభై బాళ్ళలో ఓ వంద రన్లు కొట్టినంత పని చేసిండు నిన్న. ఒక రేంజ్లో ఇచ్చిండు చంద్రయ్యకి అక్కడ. కుప్పం ప్రజలకి అతను ఏం చేశాడో ఈ ఐదు సంవత్సరాల్లో, నా మనిషిని అక్కడ గెలిపించకపోయినా ఎమ్మెల్సీ ఇచ్చానని, హంద్రినీవా ప్రాజెక్టు ముందుకు తీసుకెళ్తున్నానని, కుప్పం నియోజకవర్గానికి ఇప్పటిదాకా పద్నాలుగు వందల కోట్లు నేను ఇచ్చానని, అలాగే కుప్పం మున్సిపాలిటీగా ఏర్పాటు చేసి దానికి అరవై ఆరు కోట్లు కేటాయించానని బోలెడని చెప్పుకొచ్చిండు. ఇట్లా సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయని, నవరత్నాలు అక్కడ దాదాపుగా ఎనభై ఏడు వేల కుటుంబాల ఏదో చెప్పాడు లెక్క. అంతమందిలో దాదాపు ఎనభై రెండు ఎనభై మూడు వేల మంది లబ్ధి పొందుతున్నారని, తొంభై మూడు శాతం ప్రజలు కుప్పంలో నవరత్నాల ద్వారా లబ్ధి పొందారని, కాబట్టి మా వ్యక్తికి అక్కడ వైసీపీకి ఓటేసి ఇతన్ని గెలిపిస్తే, అతని పేరు భరత్ మరి ఏదో పేరుంది, మా ఓని గెలిపిస్తే మంత్రి పదవి ఇస్తా అని కూడా అక్కడ చెప్పిండు కుప్పం సభలో. సో దాంతో ఇప్పుడు ఏమవుతుంది అని అంటే జనాలు ఆలోచనలో పడ్డారు. అక్కడ ఏంటంటే కొంచెం ఆ బార్డర్ మధ్యలో ఉంటుంది కదా అది, కర్ణాటక ఏపీ, ఇంకేమో అటు తమిళనాడు. సో ఆ బార్డర్లో ఉండడం వల్ల కొంచెం ఏంటంటే ఎడ్యుకేటెడ్ పీపుల్స్ కొంచెం తక్కువ ఉన్నారు అక్కడ. దానివల్ల ఏంటంటే ఎక్కువగా తెలిసేది కాదు. ఎప్పుడన్నా చంద్రయ్య రావడం పోవడము, ఆయన ఇస్తే తీసుకోవడం, ఇట్లాంటి పరిస్థితులే ఉండేవట. ఎందుకంటే అక్కడ కొంతమంది అభిప్రాయాలు యూట్యూబ్లో చూశాను నేను, వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆలోచనలో పడతారు. మామూలుగా జరగలేదు ఆ సభ కూడా, అద్దరిపోయింది ఆ సభ. కాబట్టి చాలా ఎఫెక్ట్ పడింది నిన్నటి సభతోటైతే. చంద్రయ్య కూడా ఓడిపోతాడేమో అని నాకు కూడా అనిపించింది. ఇంకో లెక్క ఉంది దానికి ఓడిపోవడానికి. సో ఇన్ని వరాలు ఇవ్వడమే కాకుండా ఇతన్ని గెలిపించండి, నేను మంత్రి పదవి ఇస్తా అనడంతో పాటు చంద్రయ్య సైడ్ నుంచి కూడా కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి. ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేసి కుప్పంను అభివృద్ధి చెయ్యలేదు అని అక్కడ చాలా మందికి ఉంది. పద్నాలుగు సంవత్సరాలు బాధ అనిపిస్తుంది. మా నియోజకవర్గం నుంచి ఒక సీఎం అట్లా ఉండి ఏమీ చేయకపోతే ఎంత బాధ అనిపిస్తుంది మరి అక్కడ అనిపిస్తుంది కదా. అట్ the same time ముప్పై ఐదు సంవత్సరాల దాదాపు ఎమ్మెల్యేగా ఉండడం జరిగింది అక్కడ. అభివృద్ధి నిజంగానే లేదు అక్కడ, పెద్ద ఏం అభివృద్ధి జరిగింది లేదు అక్కడ. చాలా అన్నిటికంటే కూడా చాలా వెనకబడ్డట్టుగా ఉంటుంది కుప్పం. చంద్రబాబు గారు అక్కడ నుంచి గెలుస్తుండడంతో ఆ కుప్పం అనేది తెలుస్తుంది మనకు తప్ప అక్కడ ఏదన్నా హైలైట్ ఇక్కడ ఒకటి ఉంది చూడడానికనో వినడానికనో వెళ్ళడానికనో ఏది అసలు ప్రత్యేకత లేదు అక్కడ. కానీ అక్కడ ఈయన దాదాపు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఇన్ని సంవత్సరాలుగా అక్కడ ఉండి కూడా సరిగ్గా అభివృద్ధి జరగలేదని ఎన్నిసార్లు అని ఇతనికే ఓటేయాలని కూడా జనాలకి అనిపిస్తుంది, అవునా? సో అంటే నేను ఉన్న నిజం చెప్తున్నా. నేను అత అతనికి ఓటేయొద్దనో వైసీపీకి ఫేవర్గా నేను మాట్లాడుతున్నానో కాదు, ఉన్న వాస్తవం ఇది. సో జనాలకి అబ్బాయి ఎన్నిసార్లు రబ్బాయి ఈయన దగ్గరనే ఒత్తుడు, ఈసారి వేరే నొక్కుదాం అని చెప్పేసి జనాలు ఎన్నిసార్లు అని అలాగే ఉంటారు అబ్బా. సో చేంజ్ అవుతారు కదా. సో ఆ చేంజ్ ఇతను అంటే వాళ్ళు ఏదో చేస్తున్నారు అని కాదు, కానీ కొంతమంది అన్న అబ్బా ఈసారి చాలేరా ఎన్నిసార్లు అని ఇతనికి ఓటేస్తామని ఈసారి వేయకపోతే ఎంతసేపు రిజల్ట్ చేంజ్ అవ్వడం. ఒక ఓటు యాభై వేలు ఓట్లు ఇతనికి పడి యాభై వేల ఒక్క ఓటు అతనికి పడిందంటే అయిపోయిందే కదా. ఎందుకు ఛాన్స్ లేదు. చంద్రయ్య ఓడిపోవడానికి చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. ఇతను చాలా చంద్రయ్య అక్కడ కాన్సన్ట్రేట్ చేస్తే ఏమో మరి కానీ చాలా క్రిటికల్ ఉంది. ఇక హిందూపూర్ పరిస్థితి కూడా అంతే.
హిందూపూర్ పరిస్థితి కూడా అంతే. ఎందుకంటే బాలయ్య అందుబాటులో ఉండలేదు అనేది చాలా చాలా అక్కడ ప్రజలు ఆరోపిస్తున్నారు. మా నియోజకవర్గానికి, మా గ్రామాలకు సరిగా వచ్చింది లేదని, అభివృద్ధులు లేవని, పనులు జరగట్లేదని చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. పైగా ఈ జగన్మామ ఏమంటున్నాడంటే, మీ బిడ్డ ఇన్నిసార్లు బటన్ నొక్కింది, మీ అకౌంట్లో డబ్బులు వచ్చినాయి, మీరు ఈసారి రెండుసార్లు బటన్ నొక్కండి, మళ్ళీ నేను వచ్చాక మళ్ళీ బటన్ నొక్కుతూ ఉంటాను అనేసి తను చెప్పుకుంటూ పోతున్నాడు. సో జనాలు అట్లా అలవాటు అయిపోయారు. వాళ్ళకేంటంటే ఆ మూడు వేలు ఎంతో నాలుగు వేలు అమ్మఒడి పది పదిహేను వేలు అట్లాంటివి పడడం వల్ల జనాలకి ఒక రకంగా అలవాటు అయిపోయింది. కాబట్టి అదే చెప్పుకుంటున్నాడు ఆయన. ప్రభుత్వము అని అంటే గెలవడము, జనాలకి పంచిపెట్టడము అనేలాగా అయిపోయింది ఇప్పుడు. సో జనాలు ఇప్పుడు ఇవన్నీ ఆలోచించరు. కాబట్టి ఇతను కూడా చాలాసార్లు అక్కడ గెలిచిన క్యాండిడేట్ కాబట్టి బోరు కొట్టుంటుందేమో అని నాకు అనిపిస్తుంది. బాలయ్య గారు ఛాన్స్ ఉంది ఓడిపోవడానికి. మంగళగిరిలో అంటారా, మంగళగిరిలో లోకేష్ పరిస్థితి చూస్తే ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది. ఎందుకు ఫిఫ్టీ ఫిఫ్టీ అని అంటే ఇప్పటిదాకా ఒకసారి కూడా ఎమ్మెల్యే కాదు కాబట్టి, ఫ్రెష్ క్యాండిడేట్ కాబట్టి, ఇదివరకు ఒకసారి ఓడిపోయి ఎంతో కొంత సానుభూతి ఉంటుంది. అండ్ ఈ మధ్యలో ఆ సభలతోటి శంఖారావం అని, రా కదలిరా ఏదో ఆ సభలతోటి జనాల్లో ఉంటున్నాడు. సో టీడీపీలో ఒక మెయిన్ క్యాండిడేట్ లోకేష్ కాబట్టి మేబీ ఛాన్స్ ఉంది. అండ్ అదొకటే కాదు, ఈ మధ్యలో ఆర్కే గారు మంగళగిరి స్థానం తనకు రాకపోయేసరికి ఆహా నాకే సీట్ ఇవ్వరా, అయితే అయితే మీకు పార్టీ వద్దు మాకేమొద్దు అని చెప్పేసి రాజీనామా చేసి మళ్ళీ కాంగ్రెస్లో కలిసిపోవడం, మళ్ళీ ఓ రెండు మూడు డిస్కషన్స్ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీని వదిలేసి మళ్ళీ వైసీపీలో చేరడం జరిగింది. సో అటునుంచి కొన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, ఇటు నుంచి లోకేష్ కొన్ని పాజిటివ్స్ ఉన్నాయి కాబట్టి maybe fifty five forty five percent అట్లా ఉంది. అది టఫ్ కాంపిటీషన్ మొత్తానికి, ఈజీ అయితే కాదు. సో అలాగా టీడీపీలో ఉద్దండులే వాళ్ళు, బాలయ్య, చంద్రయ్య, లోకేష్. కానీ లోకేష్ ఒక్కడికే ఎంతో కొంత పాసిబిలిటీ ఉంది గెలవడానికి. మిగతా వీళ్ళిద్దరు మాత్రము జనాలకి ఎంతో కొంత బోరు కొట్టారేమో అని నాకైతే అనిపిస్తుంది. సో అది వాళ్ళ పరిస్థితి చూస్తే. ఇంకా నిజాలు ఏందనంటే janasena party నాకు తెలిసి, అంటే మనకు ఒక ఐడియా ఉంది, ఏంటది, జనసేనకి ఇరవై నాలుగు సీట్లు ఇస్తే మనందరం అనుకునేది ఇరవై రెండు స్థానాలన్నా గెలుస్తుంది అని చెప్పేసి మనందరం అనుకుంటాం. బట్ మనం అనుకున్నట్టుగా పబ్లిక్ అనుకోకపోవచ్చు కదా. సో పబ్లిక్ జనసేనకి ఒక పదిహేను నుంచి పదిహేడు స్థానాలు గెలిచే అవకాశం ఉంది అని చెప్పేసి బయట టాక్ అట్లా వినబడుతుంది. ఇరవై నాలుగు స్థానాలు ఇచ్చారు కానీ ఛాన్స్ ఉంది పదిహేను నుంచి పదిహేడు, పద్దెనిమిది, పదిహేను నుంచి పదిహేడు, పదిహేను, పదహారు, పదిహేడు ఇవైతే కన్ఫర్మ్ అంటున్నారు. మరి ఇక్కడ టీడీపీకి ఎన్ని వస్తున్నాయి? డెబ్బై నుంచి డెబ్బై ఐదే.
డెబ్బై ఐదు వచ్చిందనుకో, జనసేనకి పదిహేను పదహారు ఈ సీట్లు వస్తే ఒక ninety ninety one ninety two వస్తుంది కాబట్టి గొడవ లేదు, వీళ్ళిద్దరు కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తారు. ఇక్కడ ఒక మెలిక ఉంది, జన సైనికులు బాగా గమనించండి. టీడీపీ వాళ్ళు కూడా ఇక్కడ బాగా కాన్సన్ట్రేట్ చేయండి. ఎందుకు తెలుసా? మీ ఇద్దరు ఒకరికొకరు కలిసిపోకపోతే పని జరగదు, ఈ రిజల్ట్స్ కూడా రావు. ఎడమొహం పెడమొహం పెట్టుకొని ఆయనకు మేమెందుకు వేయాలి, అవసరం లేదులే అని చెప్పేసి అనుకున్నారా? ఇక్కడ జనసేన క్యాండిడేట్ ఓడిపోయినా మీకే దెబ్బ, అక్కడ టీడీపీ క్యాండిడేట్ ఓడిపోయినా ఇక్కడ జనసేన వాళ్ళకే దెబ్బ. అల్టిమేట్గా మన పవన్ కళ్యాణ్కి వచ్చి పడుతుంది చిక్కంతా. కాబట్టి జనసేన వాళ్ళు టీడీపీకి సహకరించాలి సంపూర్ణంగా, టీడీపీ వాళ్ళు జనసేనకు సహకరించాలి. ఎక్కడైతే జనసేన అభ్యర్థి ఉంటాడో జనసేనకు ఆ జనసేన వాళ్ళు ఓటేసుకోవాలి, అట్లనే టీడీపీ వాళ్ళు కూడా జనసేనకే ఓటేయాలి. అట్లనే ఎక్కడైతే టీడీపీ అభ్యర్థి ఉంటాడో మంచిగా జనసేన వాళ్ళు వెళ్ళి అక్కడ టీడీపీ క్యాండిడేట్కు ఓటేయాలి, అట్లనే టీడీపీ వాళ్ళు కూడా టీడీపీ మనిషికి ఓటేసుకోవాలి. అప్పుడే ఈ ఈ డెబ్బై ఐదు ఇక్కడ పదిహేను పదహారు పదిహేడు సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఏ మాత్రం ఏమేమి నెగ్గేస్తాంలే వాళ్ళు ఎందుకు ఇట్లాంటివి ఏమన్నా అనుకున్నారా, ఎక్స్ట్రాలకు పోయారా, దెబ్బ మామూలుగా పడదు, రాదు. ఇంకా మళ్ళీ హంగైతే ఏర్పడుతుంది, ఇదైతే గ్యారంటీ. జనసేన సపోర్ట్ లేకుండా టీడీపీకి పని అవ్వదు, టీడీపీ సపోర్ట్ లేకుండా జనసేనకి పని అవ్వదు. కాబట్టి మీ ఇద్దరు సంపూర్ణంగా అన్యోన్యంగా ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా కలిసిపోండి, అప్పుడే పని జరుగుద్ది. సో ఇక్కడ వైసీపీ పరిస్థితి చూస్తే నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు ఉన్నారు, కానీ ఎనభై లోపు స్థానాలతోటే వాళ్ళు ఉండే అవకాశం ఉంది. ఏంది నూట యాభై నుంచి ఎనభైకి వచ్చి పడుతుంది అని అంటే పడుతుంది, ఎందుకు పడకపోవచ్చు? చాలా వ్యతిరేకత ఉంది వైసీపీకి కూడా, ముఖ్యంగా విద్యార్థుల్లో, ఉద్యోగస్తుల్లో చాలా వ్యతిరేకత ఉంది. సో అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళలో కూడా చాలా వ్యతిరేకత ఉంది జగన్ ప్రభుత్వం పట్ల. సో ఎటొచ్చి జగన్కి కలిసి వచ్చేది మైనారిటీలు, పేదరికంలో ఉన్నోళ్ళు, ఆ బటన్ నొక్కితే డబ్బులు వస్తుంటాయి కదా, వాళ్ళైతే అతని వైపు ఉన్నారు. కానీ మిగతా చాలామంది అట్లనే ఒక సామాజిక వర్గం, పవన్ కళ్యాణ్ గారి సామాజిక వర్గం కావచ్చు, ఏమో వాళ్ళు మిక్స్డ్గా ఉంటారులే, కంప్లీట్గా ఇటు ఉంటారు అటు ఉంటారు అన్నది ఏం లేదు. పాపం వాళ్ళు మిక్స్డ్గా ఉంటారు, వన్ సైడే ఉంటారు అన్నది ఏం లేదు. సో ఇట్లాగా మైనస్లు ఉన్నాయి వైసీపీ సైడ్ కూడా. ఎందుకు నూట యాభై నుంచి ఎనభైకి పడకూడదు? ఇక్కడ మనకి ఇది లేదా, టీడీపీ నూట రెండు సీట్ల నుంచి ఇరవై మూడుకు పడిపోలే, డెబ్బై తొమ్మిది స్థానాలు దిగజారిపోయింది. మరి ఇక్కడ ఈ నూట యాభై నుంచి ఎనభైకి పడిపోతే ఎంత, ఎన్ని స్థానాలు? డెబ్బై కదా. ఇక డెబ్బై తొమ్మిది దిగజారుకున్నప్పుడు టీడీపీ ఇక డెబ్బై స్థానాలు మైనస్ అవ్వడంలో పెద్ద ఆశ్చర్యం లేదు కదా. కాబట్టి జరగవచ్చు వాళ్ళకు కూడా ఎనభై సీట్లు. సరే ఇంకో రెండు మూడు అనుకున్నా కూడా ఎనభై రెండు ఎనభై మూడు కంటే ఎక్కువ వచ్చే పరిస్థితి లేదు.
హంగే హంగ్ వచ్చినప్పుడు ఎవరు కింగు? pawankalyan. పదిహేను పదహారు సీట్లతో కూడా pawankalyan కింగ్ మేకర్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి జన సైన్యం, జన సైనికులారా, వీర మహిళలారా, janasena party అభిమానులారా, janasena వైపు ఉండే ఆ సామాజిక వర్గం మనుషులారా, మీరందరూ కూడా మనస్ఫూర్తిగా janasena వైపు నిలబడి కష్టపడండి. ఎస్, pawankalyan గారు మినిమం రెండు సంవత్సరాలు సీఎం అయ్యే అవకాశం పుష్కలంగా ఉంది. ఎందుకంటారా, ఎట్లా అవుతారా అని అంటే కింగ్ మేకర్ కదా అక్కడ. కింగ్ మేకర్ అయితే ఏంది, పదిహేను సీట్లు ఓడికి రెండు సంవత్సరాలు ఇస్తే డెబ్బై ఐదు సీట్లు గెలుచుకున్నాడు కదా, ఆయన ఎందుకు అంత సీన్ లేదమ్మా. ఎందుకంటే ఇక్కడ మనకు ప్రధాన బలం మళ్ళీ ఒకటి బీజేపీ అండదండ జనసేనకి ఉండడం. బీజేపీ సైడ్ నుంచి అస్సలు కాంప్రమైజ్ అవ్వరు. లేదమ్మా అలా అయితే కుదరదు, మా పవన్ కళ్యాణ్కు మా వాళ్ళకు రెండు సంవత్సరాలు సీఎం ఇస్తేనే నీకు సపోర్ట్ చేస్తాం, ప్రభుత్వం ఏర్పాటు చేద్దాం, లేదు నువ్వే సీఎం ఉంటానంటే మరి మేము ఒప్పుకో అంటారు కదా. బీజేపీ సైడ్ మనకే కదా ఉంటుంది. వా బీజేపీ అండదండతోటి ఇవన్నీ సోర్సెస్ ఉన్నాయి. మనము కొంచెం కాన్సన్ట్రేట్గా జనసేనకు పని చేసుకుంటే చాలు. ఎవడి ప్రలోభాలకు మనం లొంగక్కర్లే, ఎవడి విమర్శలు మనం విని నిజమేనేమో అని చెప్పేసి మన పార్టీని వదలాల్సిన పనిలే. విన్నరా, దేవుడు అనేవాడు ఉన్నాడు కాబట్టి ఇది జరిగి తీరుద్ది, ఇది జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే పాపం pawankalyan నిస్వార్థంగా పొత్తు ధర్మం పాటిస్తున్నాడు, అతని ఆస్తులు తీసుకొచ్చి పార్టీకి పెడుతున్నాడు, చాలా కష్టపడుతున్నాడు, ప్రజల కోసం మంచి చేయాలనుకుంటున్నాడు. కాబట్టి ఇలాంటి వాడి పట్ల దేవుడు ఖచ్చితంగా ఉంటాడు. కాబట్టి ఇది జరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి అబ్బా, మీరు నమ్మండి చాలు. జనసేనకు పదిహేను పదిహేడు సీట్లు ఖచ్చితంగా వచ్చేలాగా మీరు చేయండి. పబ్లిక్ ఏదైతే అనుకుంటున్నారో అదైనా సాధ్యం కావాలా. మనం అనుకునే ఇరవై రెండు ఏమో వస్తే మంచిదే కదా, సూపర్ హ్యాపీ. ఇరవై రెండు వస్తే దాని దమ్ము ధైర్యమే వేరు. ఏహే ఇట్లా ఇట్లా పట్టొచ్చు మనం. కానీ పబ్లిక్ అట్లా నమ్మరు కదా, ఏ ఇరవై రెండు ఏమవుతారు, ఇరవై నాలుగులో ఇరవై రెండు భలే మాట్లాడతారా బాబు అని చెప్పేసి అంటారు కదా. కాబట్టి పబ్లిక్ అనుకునే ఒక పదిహేను సీట్లన్నా వస్తే pawankalyan కింగ్ మేకర్. అది అది జరగాలని అంటే ఏ మాత్రం pawankalyan చెప్పినట్టు ఓట్లు చీలకూడదు. ఎస్, చక్కగా వెళ్ళి టీడీపీకి, చక్కగా వెళ్ళి జనసేనకి వేసుకుంటే pawankalyan సీఎం అవుతాడు, మన పార్టీ ప్రభుత్వంలో ఉంటుంది. సూపర్ కదా. కాబట్టి ఆలోచించండి, ఓకేనా? సో ఇవన్నీ ఉన్నాయి లెక్కలు, ఇంకా చాలా ఉంది కానీ వీడియో చాలా పెద్దగా అయిపోతుంది. సో ఇది విషయం.
మీ అభిప్రాయం ఏమైనా ఉంటే ఉంటుంది, ఎందుకు ఉండదు, ఖచ్చితంగా చాలా అభిప్రాయాలు ఉంటాయి. సో మీ అభిప్రాయాల్ని కామెంట్లో అయితే తెలియజేయండి. నేను కూడా కొన్ని విషయాలు ఇప్పుడు నేను మాట్లాడే మాటలు కూడా కామెంట్స్ చూసి కూడా నాకు కొన్ని ఐడియాలు వస్తున్నాయి. అవును ఇది కూడా కరెక్టే కదా, అవును అది కూడా కరెక్టే కదా, వాళ్ళనేది కూడా ఇట్లాంటివి నాకు కూడా అనిపించిన వీడియోలు చేయడానికి కూడా ఉంటుంది. కాబట్టి మీ అభిప్రాయాన్ని మీరు కామెంట్లో తెలియజేయండి. సో ఏమాత్రం లైట్ తీసుకోవద్దు. టీడీపీ వాళ్ళు అన్యాయం చేద్దాం అనుకున్న దేవుడు అనేటోడు ఉన్నాడు. బీజేపీ అనేటిది మనకు ఒకటి అండదండ ఉంది. pawankalyan తను నిస్వార్థమైన మనిషి కాబట్టి అతనికి మంచి జరుగుద్ది. మనం కూడా అతన్ని నమ్ముకొని జెన్యూన్గా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసమని, ఆ ప్రజల మంచి కోసమని మనం నిలబడ్డాం కాబట్టి ఇవన్నీ మంచి కోసం జరుగుతాయి, ఇవన్నీ జరిగి తీరుతాయి. మీరు కొంచెం నమ్మండి అంతే. ఎవ్వడికి మీరు ఎవడి ట్రాప్లో పడకండి. మన ఆపోజిట్ వాళ్ళు మనల్ని చాలా విమర్శిస్తారు. ఒక్క చిన్న పాయింట్ దొరికితే చాలు మొత్తం విడదీసి పారదేంగు, ఓకే సారీ, మొత్తం విడదీద్దాం అని చెప్పేసి అనుకుంటారు. కాబట్టి మీరు కొంచెం ఎవ్వడికి లొంగకండి. జనసేన కార్యకర్తల్లాగే జన సైనికుల్లాగే అకౌంట్లు కూడా క్రియేట్ చేసుకొని పవన్ కళ్యాణ్కు నెగటివ్గా ప్రచారం జరుగుతుంది. సో దాన్ని కూడా మీరు గ్రహించి మసులుకోండి. గబుక్కన అవును మనోళ్ళు కూడా అతన్ని విమర్శిస్తున్నారు అని అంటే ఖచ్చితంగా అన్యాయమే జరిగిపోయినట్టుంది అని చెప్పేసి గబుక్కన అనుకునే పరిస్థితులు ఉన్నాయి. అస్సలు కంగారు పడకండి. మన pawankalyan వస్తాడు, మైక్ పట్టుకుంటాడు, విషయం మాట్లాడతాడు, మనం సెట్ అవుతాం, కంగారు ఏం లేదు. పవన్ కళ్యాణ్కు అందరికంటే ఎక్కువగా తెలివి ఉంది, దమ్ముంది, ధైర్యం ఉంది, శక్తి ఉంది. కాబట్టి అతన్ని నమ్ముదాం, మనకేం అన్యాయం చేయడు ఆయన. ఓకేనా? pawankalyan అన్యాయం చేయడు. ఈ చంద్రయ్య కూడా అన్యాయం చేద్దాం అనుకుంటే అతనికి ఎక్కువ నష్టం మనకంటే కూడా. సో అది కాబట్టి మీరైతే జనసేనని టీడీపీని మూకుమ్మడిగా, టీడీపీ ఇప్పుడు మన పార్టీనే, మనది ఓన్లీ జనసేననే, టీడీపీని కొంచెం దూరం పెడదాం అని చెప్పేసి అస్సలు అనుకోవద్దు. టీడీపీ కూడా ఇప్పుడు మనదే. అట్లనే టీడీపీ వాళ్ళు కూడా ఇప్పుడు జనసేన ఇంకా మన పార్టీయే అని మనస్ఫూర్తిగా ఇట్లా గుండెలకు హత్తుకోండి. టీడీపీ కార్యకర్తలారా, అభిమానులారా, ఓటర్లారా, janasena party కూడా ఇప్పుడు ఇలా మనదే అని చెప్పేసి అనుకొని హక్కున చేర్చుకొని మనస్ఫూర్తిగా మీ ఓట్లు జనసేనకు వేసినప్పుడే జనసేన అభ్యర్థులు గెలుస్తారు. అట్లనే జనసేన వాళ్ళు కూడా టీడీపీ మనదే అని చెప్పేసి మనస్ఫూర్తిగా అనుకుంటేనే టీడీపీ అభ్యర్థులు గెలుస్తారు. అప్పుడే ఇద్దరు కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తారు. అక్కడ ఇంకోసారి చివరిసారిగా అన్న ముఖ్యమంత్రిగా చేద్దాం అనేలాంటి ఏదన్నా కోరిక ఉంటే చంద్రబాబుకి నెరవేరుతుంది. మా ఓని సీఎంగా చూడాలి అని చెప్పేసి మనం అనుకుంటున్నాం కదా, మన పవన్ కూడా సీఎం అయ్యే అవకాశాలు రెండు ఉన్నాయి, రెండు సంవత్సరాలు సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మన కోరిక కూడా నెరవేరుతుంది. కాబట్టి please, okay, thank you very much. Video ఇక్కడ దాకా చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.